నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు తెలియకుండా మీకు రహస్యంగా చెడు చేస్తున్న మీ రహస్య శత్రువు ఒక స్త్రీ అని ఈ వారంలో మీకు తెలిసొస్తుంది. ఇప్పటి వరకు మీకు వస్తున్న కష్టాలకు, బాధలకు, సమస్యలకు కారణం ఈ స్త్రీనే అని మీకు తెలుస్తుంది. కానీ ఈ విషయాన్ని ఎవరితోనూ షేర్ చేసుకోకండి. శత్రువుల నుంచి మీకు ఎటువంటి హాని జరగకుండా ఉండాలి అంటే ఈ చిన్న పరిహారం చెయ్యండి. మంగళవారం రోజు తలారా స్నానం చేసి ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి ఆలయంలో నూనెతో దీపాన్ని వెలిగించి జై బజరంగబలి అని 9 సార్లు జపిస్తూ ఆంజనేయ స్వామికి తమలపాకుల దండ సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ శత్రువులు చేసే కుట్రల నుంచి, మీ కష్టాల నుంచి దూరం అవ్వచ్చు. స్త్రీతో సంబంధం, స్నేహం మీ వైవాహిక జీవితంలో మీ ఇద్దరి మధ్య అగాధం ఏర్పడుతుంది. జాగ్రత్త. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చే ముందు వారి సామర్థ్యాన్ని గమనించి ఇవ్వండి, లేదంటే నష్టం తప్పదు. అతి ఉదారత స్వభావాన్ని మార్చుకోండి, లేదంటే నష్టపోతారు. ఈ స్వభావాన్ని అలుసుగా తీసుకుని మీకు తెలిసిన వాళ్ళందరూ మిమ్మల్ని వాడేసుకుంటారు. ఉదారత కొంతవరకు పర్వాలేదు, మితిమీరితే ప్రమాదానికి దారి తీస్తుంది. జాగ్రత్త. మీ భాగస్వామి ప్రేమని మీరు పూర్తిగా అనుభవించబోతున్నారు. ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రేమానుభూతులను పొందండి. మీరు ధైర్య సాహసాలతో ఉంటారు. ఎక్కువగా మీపై మీకు నమ్మకం ఉంటుంది. ఎవరితోనూ కూడా మీ మనసులో ఉన్న రహస్యాల గురించి చెప్పకండి. దురాశతో పరోబాలకు లోన్ కావద్దు. పరస్పర సంబంధాలను మెరుగుపరుచుకోండి. బాధ్యతగా ఉండండి. పనిలో అప్రమత్తత పెంచుకోండి. లావాదేవీలలో స్పష్టంగా ఉండండి. న్యాయపరమైన పనులు ఊపందుకుంటాయి. అవసరమైన ఖర్చుల కోసం అప్పులు చేసే అలవాటును మానుకోండి. వ్యాపారం విస్తరించాలన్న ఆలోచనలో ఉంటారు. ఈ పాత విషయాలు బయటపడతాయి. తొందరపాటుతో, కోపంతో నిర్ణయం తీసుకోకండి. అత్తా కోడళ్ల విషయంలో సామాన్యంగా ఉంటుంది. ఏదైనా సమస్య ఉంటే సామరస్యంగా పరిష్కరించుకోండి. దురుసుగా మాట్లాడుకోవడం వల్ల సమస్య పెరుగుతుంది. మీరు మీ ప్రేమైన వారికి విలువైన బహుమతులు ఇస్తారు. మాటల్లో సమగమనం పాటించండి. మర్యాదగా మాట్లాడండి. అందరితో కలిసి ఉండడానికి, సంప్రదింపులు చెయ్యడానికి ప్రయత్నించండి. శారీరక ప్రతిష్టకు పనికి వచ్చే పనులు చేయడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ రోజు పరిహారంలో 5 నల్ల పసుపు కొమ్ములను తీసుకుని ఎర్రటి కొత్త బట్టలో మూటగట్టి పూజ చేసుకునేటప్పుడు మీ ఇష్టదైవం పాదాల దగ్గర ఉంచి మనస్ఫూర్తిగా మీ ఇష్ట దైవాన్ని స్మరిస్తూ మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరాలని కోరుకొని పూజ పూర్తి అయిన తరువాత ఆ మూట తీసి మీ సింహద్వారం ఎదురుగా వేలాడదీయండి. అలా చేస్తే మీ గ్రహచారం ప్రకారం మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా బయటకు వెళ్ళిపోతుంది. దోషాలన్నీ నివారణ అయిపోతాయి. మీకంతా శుభమే కలుగుతుంది. మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరుతాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.